ఈనాటి దుర్మార్గ రాజకీయాలకి బాధపడి తెలుగు భాషని, దేవాలయాలను, నదీ జలాలను అన్నిటినీ కూడా కలుషితం చేసేసి, క్షీణింపజేసి, కులాలని విభజించి, కులాలకి బిస్కెట్లు వేసి వాళ్ళని పావులుగా చేసి ఆడుకుంటూ 2-3 కులాల వారు దశాబ్దాల తరబడి పరిపాలిస్తున్నారు. ఇది అప్రజాస్వామికం. కనుక దీంట్లో మొట్టమొదట ఈ సంస్కృతి, భాష ఈ రెండిటినీ కూడా క్షీణింపజేసిన తర్వాత ఆ జాతికి మనుగడ లేదు. ఆ జాతి అడవిలో ఉన్నా ఒకటే, ఎడారుల్లో ఉన్నా ఒకటే, ఏదో దీవిలో ఉన్నా కూడా ఒకటే. తనదైనటువంటి ఉనికి అంతా, తన చరిత్ర, తన గొప్పదనం అంతా కూడా ఆ భాషని ఆశ్రయించి ఉన్నటువంటి సంస్కృతిలో ఉంటుంది. ఇవాళ ఆ భాషని క్షీణింపజేస్తున్నారు. దీనికి బాధపడి ఒక కవిగా నేను ఒక పార్టీ పెట్టాను. ఆ పార్టీకి ఇంకా రిజిస్ట్రేషన్ రాలేదని ఈ ఎన్నికల సమయంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాతో పాటు శతావధాని శ్యామలానంద ప్రసాద్ గారు కూడా, పాలపర్తి శ్యామలానంద ప్రసాద్ గారు మంగళగిరిలో పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా నేను విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుండి వీణ గుర్తుపై నేను అభ్యర్థిగా నిలబడ్డాను. ఈ రోజున 40 లక్షల్లో మాత్రమే మీ ఎన్నికల ఖర్చు ఉండాలి అని ఎన్నికల కమిషన్ నిర్దేశిస్తున్నది. కానీ వీళ్ళు కోటి, కోటిన్నర, 2 కోట్లు, 3 కోట్లు ఖర్చు పెట్టి నామినేషన్ వేయటానికి ఊరేగింపులతో పెడుతున్నారు. నామినేషన్ వేయటానికే 2-3 కోట్లు ఖర్చు చేస్తున్నారు. ఎన్నికల కమిషన్ 40 లక్షల్లో మొత్తం ఖర్చంతా కూడా 40 లక్షల్లో ఉండాలంటున్నది. వీళ్ళు నిజంగా 40 లక్షల్లో కనుక ఖర్చు పెడితే తప్పకుండా స్వతంత్ర అభ్యర్థులు, నీతి నిజాయితీ ఉన్నవాళ్ళు, విద్యావంతులు, మేధావులు వాళ్ళు గెలుస్తారు. వీళ్ళు డబ్బుతో, దౌర్జన్యంతో, కుతంత్రాలతో, కుటిల వ్యూహాలతో ఓటర్లని మభ్యపెట్టి రకరకాల వ్యూహాలతో, తంత్రాలతో వీళ్ళు ఓట్లు వేయించుకుంటున్నారు. వీళ్ళకి నిజంగా దమ్ముంటే, మీకు దమ్ముందా రాజీనామా చేసి రండి ఎన్నికలు కడదామని అంటూ ఉంటారు కదా, అసెంబ్లీలో కూడా అంటూ ఉంటారు. మీకు నిజంగా దమ్ముంటే ధర్మంగా 40 లక్షలతోనే ఎన్నికల్లోకి రండి. ఎన్నికల కమిషన్ చెప్పింది నరా, ఉన్నత విలువలతో పోటీకి దిగరా, 40 లక్షలే ఖర్చు చెయ్యరా, నీ నీతి నిజాయితీ నిరూపించరా, దమ్ముంటే ధర్మంతో ఎమ్మెల్యే అవ్వరా, ఎన్నికల కమిషన్ చెప్పింది నరా, ఉన్నత విలువలతో పోటీకి దిగరా. సారాయి పొయ్యకురా, ఓటుకి సొమ్మీయకురా, దొంగోట్లు వేయించకురా, దౌర్జన్యం చేయకురా, ఆస్తులు దాచకురా, కేసులుంటే లేవనకురా, నేతవు అయ్యేందుకు నేరగాడివవ్వకురా, పాపిష్టి చరిత్రతో పదవి కోరుకోకురా, ప్రజాస్వామ్య వ్యవస్థకే పిశాచమై పట్టకురా. ఎన్నికల కమిషన్ చెప్పిందినరా, ఉన్నత విలువలతో పోటీకి దిగరా. బూతులు తిట్టకురా, జాతి పరువు తీయకురా, అశుద్ధ వాగ్దానాలతో జనాన్ని వంచకురా, చట్టం ఒకటున్నదిరా, పట్టుపడక తప్పదురా, ధర్మం పగపడుతుందిరా, కర్మఫలం వదలదురా, నిస్వార్థం ఒక్కటే నిలబడేందుకర్హతరా, అరాచకం చేసి సుఖపడిన వాడు లేడురా. ఎన్నికల కమిషన్ చెప్పిందినరా, ఉన్నత విలువలతో పోటీకి దిగరా. 40 లక్షలే ఖర్చు చెయ్యరా, దమ్ముంటే ధర్మంతో ఎమ్మెల్యే అవ్వరా. ఎన్నికల కమిషన్ చెప్పిందినరా, ఉన్నత విలువలతో పోటీకి దిగరా.